వీణవంక మండలంలోని మల్లన్నపల్లి గ్రామ శివారులో మల్లన్న గుడికి భూమి పూజ నిర్వహించారు. వీణవంక మండలములోని మల్లన్నపల్లి గ్రామ శివారులో గల పురాతన కాలం నుండి గల టేకుల మల్లన్న రాతి విగ్రహ స్థానములలో గుడి నిర్మాణాన్ని ఆదివారం గ్రామస్తులు విరాళాలతో ముందుకు రాగా గ్రామస్తుల ఆధ్వర్యంలో పండితుడు పనేంద్ర శర్మ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా పోతరవేన రవీందర్, పోతరవేన మహేందర్, మండల గట్టయ్య మాట్లాడుతూ మా తాతల కాలము నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున మా గ్రామముతో చుట్టుప్రక్కల గ్రామాలు గంగారం, బొంతుపల్లి, ఘాన్ముక్కుల, కొండపల్కల వాసులు మొక్కులు చెల్లించుకుంటున్నారని వివరించారు. ప్రాముఖ్యత గల రాతి శిలా స్థానములో విరాళాలతో పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తిరుపతి, లింగయ్య, బోస్వామి, సంపత్, కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ దేవునికి ఇన్ని రోజులు సంది ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ గంగారపల్లు, బొంతివేలోళ్ళు, గనుముక్కుల, మల్లన్నపల్లె, గదపాక వీళ్ళందరూ వచ్చి ఎవరో పెద్దోళ్ళు మొక్కుతారు, పోతారు, వస్తారు. కానీ దీని గురించి ఎవరు పట్టించుకుని నాదుడు లేడు. ఇప్పుడు మా పిల్లగాళ్ళు, మా మల్లన్నపల్లె పిల్లగాళ్ళు, యూత్ పిల్లగాళ్ళు, పెద్దలు అందరు కలిసి కొంచెం టెంట్ వేసి ఇది మొరం పోసి సహకరించారు. మొన్న వచ్చిర్రు, వాళ్ళు చేసిర్రు. వాళ్ళు చేసినంత మాత్రం వాళ్ళు చేసిన చేయంగానే మళ్ళీ ఒక వరకు ఇప్పుడు వందల మంది దిగుతారు. ఇంకా 100 200 మంది దిగడానికి రెడీ ఉన్నారు. ఈ చుట్టుపక్కల నాలుగు ఊళ్ళోళ్ళు కంపల్సరీగా వచ్చేటానికి ఉన్నారు. ఇదొకటి ఈ దేవుని డెవలప్మెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎంత ఖర్చు అయినా మేము పెట్టుకోవడానికి మా తల్లిదండ్రులు చేస్తాం. ఈ అధికారులు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీసీలు కానీ దీనికి సహకరించాలి, మాకు ముందుకు తీసుకుపోవాలి.
మల్లన్నపల్లి, బొంతుపల్లి, గంగారం, ఎల్బాక ఈ గ్రామ శివారులో ఉన్నటువంటి ఈ యొక్క మల్లన్న స్వామి యొక్క ఆలయం పునర్నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. ముందుగా ఈ యొక్క గ్రామస్తులు, మల్లన్నపల్లి గ్రామస్తులు నా దగ్గరికి వచ్చి, అయ్యా ఇట్లా మా దగ్గర మల్లన్న స్వామి ఉన్నాడు, మేము ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున ఈ చుట్టుపక్కల గ్రామాల్లో 4 గ్రామాల్లో ఉన్నటువంటి మేమందరం కూడా ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి బోనం సమర్పించుకుంటాము, పట్నాలు వేసుకుంటాము, ఇక్కడ ఏమీ లేదు మాకు అని చెప్పినప్పుడు నేను స్వామివారి దగ్గరికి వచ్చి చూడడం జరిగింది. చూసినట్లయితే ఇక్కడ ఈ స్వామివారిని టేకుల మల్లన్న స్వామి అని పిలుస్తారట. చాలా పురాతనమైనటువంటిది, సుమారు 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి విశేషమైనటువంటి భగవంతుడు. చూసినట్లయితే ఇక్కడ శిల్పకళ చూసినట్లయితే శాతవాహనుల కాలంలో నిర్మాణం చేసినటువంటి, ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగంగా ఉన్నది. ఈ యొక్క శివలింగము బాణలింగ.
టేకుల మల్లన్న దేవుడు అని మా తాతల పురాణం నుంచి వెళ్ళి ఒక దేవుడు అంతకుముందు నిలిచిండు ఇక్కడ. వాళ్ళు అనేవాళ్ళు, అరే దేవుని కాడ పోవాలా, దేవుని కాడ అంటే వచ్చేది అప్పుడు ఎమ్మడి వచ్చి చూసినాం.
ఇటు చూడు.
కానీ చాలా రోజుల నుంచి చెట్లు చేమలు మొలిచి అంత మొత్తానికి ఎవరు పట్టించుకోకుండా అయిపోయింది. మొత్తానికి ఇక్కడ పట్టించుకోకపోతే చాలా దిక్కులు ఇప్పుడు గంగారపల్లి కానీ ప్రతి ఒక్క శివరాత్రికి వచ్చి ఇక్కడ బోనాల గడ్డలైనా మంచిగా చెట్లైనా మంచిగా వాళ్ళు బోనాలు చేసుకొని పోతారు. కానీ ఎవరు చప్పుడు చేయకుండా ఉంటారు.
ఇక మేము అట్టుగా చూడక ఏంది దేవుడికి ఇట్లా పడిపోతుంది ఏందని విచారిస్తే గంగారపూర్ గంగ దెబ్బ అరే చేయాలి బిడ్డ, మీరు చేస్తే మేము కొంచెం సహాయపడతాం అని ఒక 10-20 మంది మాతో అనగలగా మా యూత్ పొలగాళ్ళు, మల్లపల్లి యూత్ పొలగాళ్ళు చేద్దాం బాబాయ్ చేద్దాం, మన అందరం కలిసి చేద్దాం అన్నాక.
బాగా 60-70 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక్కడ దేవుడు నెరవేర్చిండు. అప్పుడు ఆ రోజు ఏ పెద్ద మనుషులు పట్టించుకోలేదు. ఏ పెద్ద మనుషులు పట్టించుకోక ఇట్లున్నది. ఖచ్చితంగా నిల్చుండి అందరం కట్టియాలి.
చిన్నప్పటి నుంచి వెళ్ళి మా తాతల కాలం నుంచి వెళ్ళి మా తాతతోటి వచ్చేవాడిని ఇక్కడికి. ఇక్కడ మేము దుబ్బమల్లన్న అనిపిస్తాం. ఇక్కడికి వచ్చి బోనం చేసి సంవత్సరానికి ఒకసారి వస్తూనే ఉంటాం. దాని స్వామివారిని దర్శించుకొని పోతూనే ఉంటాం.